కోపం వస్తే గోవిందనగరి గ్రామంలో సుందరయ్య అనే రైతు కొడుకు రమేష్ పదో తరగతి చదివేవాడు రమేష్ మంచివాడే కానీ కోపిష్టి కాకపోతే ఎంత కోట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతుండేవాడు రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తుండటంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు రమేష్ నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఒక మేకు కొట్టు అని చెప్పాడు రమేష్ ఆ తర్వాత రోజు నుంచే మేకులు కొట్టడం మొదలుపెట్టాడు రాను రాను ఆ మేకులతో తలుపు అంతా అందవిహీనంగా కనిపించసాగింది ఓ రోజు రంగయ్య రమేష్ కది చూపించి ఈ మేకులతో తలుపు చూడటానికి అసహ్యంగా ఉంది కదా నువ్వు కోపడే కొద్దీ ఎదుటివాళ్ళు కూడా నిన్ను ఇలాగే చూస్తారు అని చెప్పాడు అర్థమైంది నాన్న నన్ను నేను మార్చుకుంటాను అన్నాడు అప్పుడు రంగయ్య మంచిదే నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఒక్కో మేకును తీసేస్తూ ఉండు అన్నాడు రమేష్ అలాగే తీయడం మొదలుపెట్టాడు అతను మేకును తొలగించిన ప్రతి చోట తలుపుపైన ఆ మేరకు చిన్న చిల్లు మిగిలిపోయింది రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసేసినా వాటి తాలూకు రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చేయివేసి నువ్వు ఎదుటి వాళ్ళపైన కోపం చూపినప్పుడల్లా వాళ్ళ మనసులో నువ్వు వే ఓ మేకును దించినట్టే ఆ తర్వాత చెప్పే క్షమాపణ కొట్టిన మేకును తీయడం లాంటిది నువ్వెంత నిజాయితీగా శ్రద్ధగా మేకును తీసినా ఎదుటి వాళ్ళ మనసు పైన ఇలాంటి చిల్లు ఒకటి మిగిలిపోతుంది కాబట్టి ఎవరిని అనవసరంగా కోపడకూడదు అని చెప్పాడు రంగయ్య మాటల్లోని నిజాన్ని గ్రహించిన రమేష్ మరెప్పుడు ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించలేదు